హాయ్, నేను ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే వినాయక చవితి సందర్భంగా ఉండ్రాళ్ల పాయసం చేసి చూపించబోతున్నానండి, పాలు విరగకుండాను. ఇక్కడ ముందుగా ఒక ప్లేట్లోకి ఒక కప్పు వరకు తడి బియ్య పిండి వేసుకోవాలి. నేను తడిపిండితో పాల తాలూకలు చేశానండి. లాంగ్ వీడియో, దాని లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు పిండిలోకి 2 స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. ఉండ్రాళ్ళు అనేవి చప్పగా లేకుండా ఉంటాయండి. పంచదార వేసుకుని పిండిని ఒకసారి కలుపుకొని కాచి చల్లార్చుకున్న పాలను కొంచెం కొంచెంగా పోసుకొని ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా కలుపుకోవాలండి. కలుపుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. లోపల స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని 1.5 కప్పు వరకు పాలు పోసుకోవాలి. 1 కప్పు వరకు నీళ్లు పోసేసుకుని ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడైతే ఉండ్రాళ్ళు చేసేసాం కాబట్టి కొంచెం పిండిని ఉంచుకొని దాంట్లోకి 2 స్పూన్ల వరకు నీళ్లు పోసుకొని దీన్ని లిక్విడ్లా తయారు చేసుకోవాలండి. ఉండ్రాళ్ల పాయసం అనేది చిక్కగా రావడానికి లిక్విడ్ని కలుపుకోవాలి. ఇప్పుడైతే పాలు మరిగిపోతున్నాయి కదండి, మనం చేసుకున్న ఉండ్రాళ్ళు పాలల్లోకి వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. ఈ లోపల ఉండ్రాళ్ళు అనేవి పాలలో ఉడికిపోతాయి. బెల్లం పాకానికి 1 కప్పు వరకు బెల్లం వేసుకుని పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. కరిగించుకున్న తర్వాత ఆ బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారిపోవాలండి. అయితే ఉండ్రాళ్ళు అయితే ఉడికిపోయాయండి పాలల్లోనూ. అలాగే చల్లార పెట్టుకున్న పాకాన్ని తీగరటిలోకి వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. పాకం చల్లారిన తర్వాతనే పాలలో పోసుకోవాలండి, అప్పుడే పాలు విరగకుండా ఉంటాయి. పాకంలో ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత ఇలాచి పౌడరు, నెయ్యి వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఉండ్రాళ్ళ పాయసాన్ని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.